హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో మీకు పూసలతో అల్లిన బొమ్మలు షేర్ చేస్తానండి. ఈ బొమ్మలు బొమ్మల కొలువుల్లో పెట్టుకుంటానికి కానీ, ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వటానికి కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఈ వీడియోలో అయితే మీకు కొన్ని యానిమల్స్, కొన్ని బర్డ్స్, మరి కొన్ని వస్తువులు షేర్ చేస్తానండి. ముందుగా అయితే నెమళ్ళు చూద్దామండి. ఇవిగోండి, ఇవి పురివిప్పిన నెమళ్ళు అన్నమాట. చూసారా, వెనక భాగం చూడండి, ఇలా రంగురంగుల పూసలతో చక్కగా ఇలా అల్లుకోవచ్చండి. పూసలతోనూ రంగురంగుల బీడ్స్తో ఎన్ని రంగులు వేసానో చూడండి నెమలి పురికి. ఇదిగోండి, ఇలా రెండు అల్లుకోవాలండి. ఏవైనా రెండు అల్లుకుంటే మనకి చాలా బాగుంటాయి అన్నమాట. చూసారా, ఇది ఇంకా నేను షేర్ చేయలేదండి. నేను షేర్ చేస్తే చేశానని చెప్తానండి. ఒకవేళ ఈ ఐటము చెప్పలేదనుకోండి, అది షేర్ చేయనట్టే మన ఛానల్లోనూ. ఓకే అండి. ఇదిగోండి, టోటల్ లుక్ అయితే నెమళ్ళు ఇలా ఉంటాయి. ఇక్కడ సైడ్న చూసారా, చిన్న నెమళ్ళు. ఇదిగోండి, ఇవి పెద్ద నెమళ్ళు షేర్ చేయలేదు కానండి అల్లే విధానం. చిన్న నెమళ్ళు అయితే మన ఛానల్లో అల్లే విధానం షేర్ చేశానండి నేను. కావలసిన మెటీరియల్ నేను పైన చిన్న వీడియో చూపిస్తాను, ఒకసారి చూడండి. సైడ్న బీడ్స్, ఫిషింగ్ వైరు, కట్ చేసుకుంటానికి కట్టరు, మనం సూది ఉంటుంది కదండి, చేతి పని సూది, అది ఆ మాత్రం ఉంటే మనం ఇలాంటివన్నీ అల్లుకోవచ్చు. చూసారా, నెమళ్ళు, చిన్న నెమళ్ళు, ఇవి పెద్ద నెమళ్ళు అన్నమాట. చాలా బాగున్నాయి చూడండి, ఎంత అందంగా ఉన్నాయోనో. కొంచెం శ్రమ పడితే
రెండు మూడు తరాలు ఉంటాయండి, కొంచెం కష్టపడితే సరిపోద్ది.
నెక్స్ట్ వచ్చి ఏనుగులు చూద్దామండి. ఇదిగోండి, పెద్ద ఏనుగు అనమాట ఇది. ఈ పక్కన పిల్ల ఏనుగులు అనమాట ఇవి. ఇదిగోండి, పెద్ద ఏనుగునండి నేను రంగురంగుల పూసలతో అల్లానమాట. చూడండి, క్రాసులుగా ఇచ్చేసాను, చెవులకు కూడాను క్రాస్ ఇచ్చేసాను అనమాట ఏనుగుకి. ఇదిగోండి, ఇవి పెద్ద ఏనుగు అల్లే విధానం లేదండి, ఇంకా అల్లకే నేను షేర్ చేయలేదు. ఈ చిన్న ఏనుగులు మాత్రం అల్లే విధానం నేను షేర్ చేశాను. మన ఛానల్లో ఉన్నాయి, అల్లుకోవాల్సిన వాళ్ళు అల్లుకోండి. ఈ ఏనుగుల్లో కూడానండి కొన్ని తొండం కిందకున్నాయి చూసారా, తొండం కిందకుంది. ఈ ఏనుగున తొండం పైకుంది చూసారా, ఈ ఏనుగు తొండం కిందకుంది. చూడండి ఎంత బాగున్నాయో ఈ ఏనుగులు.
చిన్నవి, మీకు ఎంతో టైం పట్టదండి ఇది. నేను ఫోర్ పార్ట్స్ కింద డివైడ్ చేసి అల్లే విధానం షేర్ చేశాను. అల్లుకోవాలి అనుకున్న వాళ్ళు చూసి అల్లుకోండి. ఏనుగులకండి నేను పైన చూడండి వేరియేషన్ ఇచ్చాను. ఇక్కడ ఇలా డిజైన్ చేశాను ఏనుగు పైన. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫోర్ డాట్స్ అల్లే ఇచ్చాను. ఇక్కడ ఈ ఏనుగుకోన క్రాసులు ఇచ్చేసాను. ఈ ఏనుగుకోన కొంచెం మధ్యన ఒక అంటే ఇలా ఒక రౌండ్గా వేసాను అన్నమాట. ఇలా వేసుకోవచ్చు. మన ఛానల్లో అల్లే విధానం ఉంది, చూసి అల్లుకోండి. తర్వాత ఇది అల్లుతానండి. పెద్ద ఏనుగు మాత్రం ఇలా క్రాసులు చాలామంది అడిగారు మన సబ్స్క్రైబర్స్ షేర్ చేయమని చెప్పి, కానీ నేను చేయలేదు ఇంకా. ఓకే అండి, చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఏనుగులు. నెక్స్ట్ వచ్చేసి కుక్క పిల్లలండి. ఇదిగోండి, ఇవి కుక్క పిల్లలు. ఇదోనో ఇదిగోండి, ఇది కూర్చున్నదనమాట. చూసారా, ఇవోనో నిలబడి ఉన్నాయి అన్నమాట. కామన్గా వైట్ తీసేసుకునండి, మన ఇష్టం వచ్చిన కలర్ వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇదోనో బ్లాక్ ఇచ్చేసాను. మధ్యనోనో బుటీలల్లే ఫోర్ బీడ్స్తో డాట్స్ అల్లే దీనికి ఇలా పింక్ ఇచ్చేసాను. చూడండి, కేవలం వైట్ కొన్ని పూసలు మాత్రమే కలర్ బీడ్స్ తీసుకుంటే ఇలా అందమైన కుక్క పిల్లలు మనం అల్లుకోవచ్చండి. ఎన్ని కలర్స్ అల్లానో చూడండి. అల్లే విధానం మన ఛానల్లో ఉందండి. కుక్క బొమ్మ కూడా మీకు నేను ఛానల్ ఫస్ట్లో అల్లే విధానం షేర్ చేశానండి. మీకు ఏదైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి. నేను ఛానల్ పెట్టిన కొత్తల్లో షేర్ చేశాను అనమాట. ఓకే అండి, ఎంత బాగున్నాయో చూడండి, రంగురంగుల పూసలు. వైట్ కామన్గా తీసేసుకున్నాము. ఎదురుకు చూపిస్తాను చూడండి. ఓవరాల్ ఎలా ఉంటుంది అనమాట. ఏనుగులు కూడా చూడండి, ఫ్రంట్ పార్ట్ అనమాట, పెద్దది. పెద్ద ఏనుగులు చూసారా, ఫ్రంట్ ఇలా తొండం పైకెత్తి ఉంది. రంగురంగుల పూసలు తల్లుకుంటే ఇంకా అందంగా అనిపిస్తుందండి. ఓకే అండి, నెక్స్ట్ కుందేళ్ళు. చెవులు పెద్దవి అనమాట. ఇవి పెద్ద కుందేళ్ళు చూసారా. మూడు రంగులు వేశాను, dark pink, blue, dark sky, sky blue. కామన్గా వైట్ తీసేసుకున్నాను అనమాట. ఈ కుందేళ్ళు కూడా మన ఛానల్లో ఉన్నాయండి. అల్లే విధానం చూసి అల్లుకోవాలనుకున్న వాళ్ళు అల్లుకోండి. ఇవి చిన్న కుందేళ్ళు చూసారా, ఇదిగోండి ఇవి ఇవి చిన్న కుందేళ్ళు అనమాట. ఇవి కూడా మన ఛానల్లో ఉన్నాయండి అల్లే విధానం. ఒక అరగంటలో అయిపోద్దండి మీకు ఈ చిన్న కుందేలు అయితే. పెద్ద కుందేలు అయితేనండి కొంచెం ఒక రెండు గంటలు పడుతుందండి ఒక్కోటి. ఇదిగోండి ఇవి చేపలు, పూసలతో అల్లానమాట చేపలు. ఇంకా నేను ఈ చేపలనండి వీడియో షేర్ చేయలేదు. ఓకే అండి. నెక్స్ట్ పాము చూసారు కదా, ఇదిగోండి ముందర మనం పాము రూపం తీసుకురావచ్చు పూసలతో కూడా. ఇలా చూసారా, ఇలా గుర్తు ఉంటుంది కదా పాముకి, పడగ గుర్తు,
కూరలు అలా డిజైన్ చేయొచ్చండి.
ఉంటుంది కదా మనకి, ఏంటంటారు సమయానికి గుర్తు రాదండి. ఇక్కడ ఇది వెనక భాగం కూడా చూడండి, అచ్చం పాము ఉన్నట్టే ఉంటుంది. మనం అల్లుకోవచ్చండి, అలా క్రియేట్ చేసుకోవచ్చు. మణి ఇక్కడ, ఇది మణిలాగా అనమాట పాముకి. ఇక్కడ ఇదోన పాముకి గుర్తు. ఓకే అండి. ఇంకొకటి చిన్న పాము, ఇది ఈజీగా అయిపోద్దండి. ఇది ఒక ఇరవై నిమిషాల్లో మీకు పాము రెడీ అయిపోద్ది. నెక్స్ట్ వచ్చి ఇంకొక పాము, ఇదిగోండి చిన్న పాము అనమాట. ఓకే అండి. ఇదిగోండి ఓవరాల్గా టోటల్ లుక్ ఇలా ఉంటుంది అనమాట. అండి కోడి ఫ్యామిలీ చూద్దాము. ఇదిగోండి ఇది గుడ్డు దశ నుంచి, ఫస్ట్ కోడి గుడ్డు ఉంటుంది కదా, ఇలా ఇలా ఈ గుడ్డ దశ నుంచి ఇది కోడి గుడ్డు, మూత వేసేస్తే కోడిగుడ్డు. ఇట్లా తీస్తేనూ లోపల నుంచి పిల్ల బయటికి వస్తున్నట్టుగా చూడండి ఎంత బాగుందోను. ఇలా క్రియేట్ చేసుకోవచ్చు. ఇది కోడిగుడ్డు, ఇది గుడ్లో నుంచి పిల్ల ఇప్పుడే బయటకు వస్తున్నట్టు కొంచెం వచ్చేసిన తర్వాత ఇలా ఇలా తర్వాత ఇది ఇది పెట్ట, ఇది పుంజు.
మనం పూసలతోనండి ఇలా వేరియేషన్ ఇచ్చుకుంటూ కూడా మనం ఈ కోడి ఫ్యామిలీని అల్లుకోవచ్చునండి. మొత్తం ఐదు దశలు అల్లుకోవచ్చు ఈ సంక్రాంతికి.
మనకి కోడి పందాలు జరుగుతాయి కదండి, ఇదిగోండి చూడండి, మనం చక్కగా అల్లుకుని బొమ్మల కొలువులో ఇలా రెడీ చేసేసుకోవచ్చు. చూడండి కోడి గుడ్డు బయటకు వస్తున్నట్టు రెండు, పిల్ల, మరల కోడి పెట్ట, కోడి పుంజు. ఇదిగోండి కోడి గుడ్డు కూడా మన ఛానల్లో అల్లే విధానం ఉంది. ఈ చిన్న పిల్లలాగా చూసారా బయటకు వస్తున్నట్టు, ఇది అల్లే విధానం ఉంది. కోడి పిల్లలు కూడా అల్లే విధానం ఉంది. కోడి ఫ్యామిలీ మొత్తం ఉందండి మన ఛానల్లో. ఇగో చూడండి టోటల్ లుక్ అయితే వెనక ఏకలు ఇలా.
కలర్ కాంబినేషన్ చక్కగా వేసుకుంటే అందంగా ఉంటాయండి. ఇలా అల్లే విధానం నేను ఈ white, dark pink, dark sky blue share చేశానండి మన ఛానల్లోనూ. అల్లుకోవాల్సిన వాళ్ళు అల్లుకోండి. ఓకే, ఇదిగోండి ఇవను కోడి పుంజులు అల్లే విధానం నేను మన వీడియోలో ఇది షేర్ చేశానండి. ఇది కూడా ఉంది, అల్లుకోవాల్సిన వాళ్ళు చూసి అల్లుకోండి. సేమ్ ఇదేనమాట నేను చూపిస్తున్నాను చూసారా, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఇది అల్లే విధానం షేర్ చేశాను మీకు. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి ఎలుకలు. పూసలతో చక్కగా ఎలుకలను కూడా మనం అల్లుకోవచ్చండి. ఇదిగోండి తెలుపు అల్లాను, ఎల్లో కలర్ అల్లాను, బ్లాక్ ఒరిజినల్గా బ్లాక్ ఎలా ఉంటుంది అని చెప్పేసి ట్రై చేశాను. ఇదోనో ఇది టూ లేయర్ అల్లికండి. ఇది ఇంకా నేను షేర్ చేయలేదు మన ఛానల్లోను. ఎదురు మీసాలు పెట్టాను, ఇంకా ఇది నేను షేర్ చేయలేదు, తర్వాత చేస్తానండి. ఇదిగోండి ఇది ఏం చేశానంటే అసలు ఎలా ఉంటుందో ట్రైల్ వేసానండి. ఇక్కడ కలర్ కలర్స్గా వేసా, బ్లాక్ చూద్దాం అనుకున్నాను, పర్లేదండి బాగానే ఉంది. తోక ఎలుక్కి చూసారా ఎంత బాగుందోనో. ఇలాంటి చిన్న చిన్నవి కూడా మనం అల్లుకోవచ్చండి. ఎలుకలు, ఈ ఎలుక కూడా అల్లే విధానం మన ఛానల్లో ఉందండి, అల్లుకోవాల్సిన వాళ్ళు చూసి అల్లుకోండి. ఇవిగోండి ఇవి లక్ష్మీదేవి వాహనమైన గుడ్ల గూబలు. ఇదిగోండి ఇవి సిక్స్ ఎంఎం సైజ్ బీడ్స్ అనమాట. ఇది వచ్చి ఎయిట్ ఎంఎం సైజ్ అండి. నిలబడతాయి, నేను నిలబెట్టలేదు. ఇవి మీకు ఇదిగోండి ఇక్కడ ఇవి ఇలా పెట్టేస్తే మీకు నిలబడతాయి. ఇవి కూడా మన ఛానల్లో ఉన్నాయండి, అల్లే విధానం చూసి అల్లుకోవాల్సిన వాళ్ళు అల్లుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు హంస. హంసలు చూడండి నేను ఎన్ని రంగులు వెళ్ళాను. రెడ్, పింక్, కామన్గాను వైట్ తీసేసుకున్నానండి. కొంచెం బీడ్స్ వేరియేషన్ కోసం ప్లెయిన్గా అల్లాను. ఇక్కడ నెక్ పార్ట్ దగ్గర రెడ్ ఇచ్చేసాను అనమాట. ఈ హంసకి ప్యూర్ వైట్ అల్లేసాను రెక్కలకి. ఇదిగోండి ఇదో dark pink, white, green, white, blue, white, dark sky blue, white. ఇదే బ్రింజాల్ కలర్ అండి, లైట్ కనిపిస్తుంది మీకు వీడియోలో. ఇది బ్రింజాల్ కలర్ అనమాట, వైట్. చూడండి టోటల్ లుక్ అయితే ఎలా ఉంటాయో హంసలు.
ఇంత అందమైన హంసలు అల్లుకుంటానికి మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేయండి.
ఇది కూడా అల్లే విధానం మన ఛానల్లో ఉన్నాయండి, మీరు అల్లుకోవాల్సిన వాళ్ళు అల్లుకోండి. నెక్స్ట్ బాతులు అండి. బాతుల్లో నేను రెండు రకాలు అల్లాను. ఇవోనో ప్లెయిన్ బాతులు, ఇవోనో రెక్క బాతులు. చూడండి రెక్కలు ఉన్నాయి. వైట్ కామన్గా తీసేసుకున్నానండి, వేరే కలర్ కాంబినేషను అల్లానమాట. హంసలు ఇటు అవి బాతులు.
రెండు రకాల బాతులు కూడా అల్లే విధానం మన ఛానల్లో ఉన్నాయండి, అల్లుకోవాల్సిన వాళ్ళు చూసి అల్లుకోండి.
చూద్దామండి. మనకి సంక్రాంతి అనగానే ముందు గుర్తు వచ్చేది ముగ్గులండి. తర్వాత పతంగులు ఎగరేస్తారు పిల్లలు పెద్దలు. తర్వాత కోడి పందాలకు వెళ్తారు.
ఓకే అండి. ఇదిగోండి సూర్యుని కూడా మనం ఇంపార్టెంట్ ఇస్తాం కదండి. పూసలతో కూడా సూర్యుడిని అల్లుకోవచ్చు. పతంగులు కూడా అల్లు అల్లానండి నేను. ఇదిగోండి ముగ్గులు చూడండి ఒక్కసారి, ఇలా రంగురంగుల పూసలతో కూడా మనం ముగ్గులు అల్లుకోవచ్చండి. నేను రెడ్, వైట్, గ్రీన్, ఎల్లో ఈ ఫోర్ కలర్స్తో నేను అల్లానండి. ఎంత చక్కగా ఉందో చూడండి. ఇదిగోండి ఇలా డిజైన్ చేసుకోవచ్చు. ఆకులు తామర పూలు ఉన్నట్టుగా క్రియేట్ చేసుకుని అల్లుకోవచ్చు. ఇదిగోండి స్వస్తిక్ ఇటు అల్లాను. ఇదిగోండి చిన్న ముగ్గు అనమాట. మనం ముగ్గు పిండితోనూ ముగ్గుతోనూ ఎలాంటి ముగ్గులు అయితే వేసుకుంటామో అలాగే పూసలతో కూడా మనం ముగ్గులు అల్లుకోవచ్చండి. పెద్ద కష్టమైతే కాదు, అల్లిక చాలా తేలిక. ఒకసారి మీరు ప్రయత్నం చేయండి అబ్బా, కష్టమైతే కాదు కదా. మార్కెట్లోకి మనకి రకరకాల పూసలు దొరుకుతున్నాయండి ఇప్పుడు. పూర్వం రోజుల్లో చిన్న హోల్స్ ఉండేవి, ఇప్పుడైతే పెద్ద పెద్ద హోల్స్ ఉంటున్నాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఓకేనా. ఇక నెక్స్ట్ ఇదిగోండి పతంగులు అయితే నేను ఇదొక కలర్ అల్లాను, నెక్స్ట్ ఇదొక కలర్, రెండు అల్లాను అనమాట. ఓకే అండి. కోడి పుంజులు ఇందాక చూపించేసా కదా మీకు. ఇక అసలు సిసలైందండి చూడండి. ఇలా క్రియేట్ చేసుకోవచ్చు. కట్టెల పొయ్యిలు పెట్టి పాలు పొంగిస్తున్నట్టుగా పొంగల గిన్నెలు పెట్టాను అనమాట. గిన్నెలకు కూడా మధ్యన పసుపు కుంకుమలాగా పూసలు పెట్టాను నేను. ఎల్లో అండ్ రెడ్ బీడ్స్ పెట్టేశాను. కట్టెల పొయ్య పైన పొంగల గిన్నెలు, పాలు పొంగుతున్నట్టుగా దూదె క్రియేట్ చేశాను. కిందను పుల్లలు పెట్టాను. పొయ్యి ఎదురు ముగ్గు వేశాను అనమాట. ఇలా రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో అవుట్లుక్ అంతా డార్క్ స్కై బ్లూ ఇచ్చేసాను. చూడండి ఎంత బాగుందో ఇట్లా. మనకి వాకిట్లోనండి సంక్రాంతి పండగ ఇక లాస్ట్ రోజు ముగ్గులు ముగించేస్తున్నాం అనుకున్నప్పుడు అండి ఇలా గాలిపటాలు, మరలా ఇసినికర్ర, సూర్యుడు, మరలా కర్ర, రథము ఇవన్నీ వేస్తారండి. ఇదిగోండి చూడండి, ఇవన్నీ కూడా మనం పూసలతో అల్లుకోవచ్చండి. చూడండి ఇసినికర్ర ఎంత చక్కగా అల్లుకోవచ్చును. నేను అన్ని కలర్స్ వేశానండి ఇసినికర్రకి. సూర్యుడికి కూడా రెండు రంగులు వేశాను. ఇక కంటి భాగానికి నలిపిచ్చేసాను అనమాట. ఏ పతంగులు అయితే మన ఇష్టం అండి, మనకు నచ్చిన కలర్స్తో అల్లుకోవచ్చు అనమాట. ఇప్పుడు సంక్రాంతి నోములు కూడా కొంతమంది నోచుకుంటారండి, ఎన్నో పెట్టుకుంటారు, పదకొండు అని ఇరవై ఒకటి అని ఒక్కొక్కటి ఒక్కొక్క వాయినంగా ఇస్తూ ఉంటారనమాట. అట్లాంటప్పుడు కూడా ఇలాంటివి అల్లుకోవచ్చు అండి. ఇది కూడా మనకి ఒక భాగమేనండి సంక్రాంతి పండగలో, పెద్ద పండగ కదండి. కొన్ని కొన్ని మన పెద్దవాళ్ళు ఇలా క్రియేట్ చేశారు. పాలు పొంగుతున్నట్టుగా పొంగల్ చేస్తున్నట్టుగా మనం క్రియేట్ చేయొచ్చు. ఇదండి ఈనాటి వీడియో. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ముగించేస్తున్నానండి. మరలా నెక్స్ట్ వీడియోలో ఇక ఫర్నిచర్ సెట్టు, ఫ్లవర్ వాజులు, అమ్మాయి బొమ్మలు కొన్ని ఉన్నాయండి. ఇవన్నీ మరలా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. మరలా అందరికీ ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నానండి.
నెక్స్ట్ వీడియోలో మరలా సరికొత్త బీడ్ వర్క్తో ఇలాగే ఇంకా కొన్ని చూపిస్తూ మీ ముందుకు వచ్చేస్తానండి. మీరు వీడియో చూస్తే మాత్రం ఒక లైక్ ఇచ్చేయండి అబ్బా. ఇన్ని అల్లి మీకు నేను షేర్ చేస్తున్నా కదా, మీరు నాకు ఒక్క లైక్ ఇచ్చేసేయండి చేసేయండి. మరలా నెక్స్ట్ సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంత మటుకు సెలవు. నమస్తే అండి.